ఎన్నికల సందర్భంగా చెప్పిన సూపర్ 6 పథకాల హామీలను నెరవేర్చేందుకు కూటమి ప్రభుత్వం కృషి చేస్తుందని, ఆగస్టు నెలలో అన్నదాతకు సుఖీభవ, మహిళలకు ఉచిత ఆర్టీసీ బస్ సర్వీస్ పథకాలను అమలు చేసేందుకు రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు శ్రీకారం చుట్టబోతున్నారని సూళ్లూరుపేట శాసనసభ్యురాలు డాక్టర్ నెలవల విజయశ్రీ తెలిపారు. ఓజిలి మండలం మనవాలి గ్రామ పంచాయతీ నుండి నెమళ్లపూడి ఆర్ఎన్బి రోడ్డు వరకు నిర్మాణం కానున్న రోడ్డు పనులకు 1.40 కోట్ల రూపాయలు ప్రభుత్వం నిధులు మంజూరు చేసి భూమి పూజ చేసి శంకుస్థాపన కార్యక్రమాలు నిర్వహించారు.
ఎప్పటి నుంచో ఈ మనవాళ్ళ రోడ్డు గురించి నన్ను అడగడం జరిగింది. అలాగే అక్కడ ఆపి రోడ్డు చూపించడం కూడా విజయ్ కుమార్ నాయుడు గారు చేశారు. ఈరోజు ఆ రోడ్డు శంకుస్థాపన కోసం ఇక్కడికి కాబట్టే మనకి ఈసారి ఇన్ని ఎక్కువ పనులు కూడా పడుతున్నాయి. కాబట్టి ఒక్కొక్కటిగా చేసుకోవడానికి కొంత టైం పడుతుంది. కానీ కూడా మనం ఎక్కడ ఆగకుండా ఏదో ఒక ఫండ్స్ ద్వారా మనం అభివృద్ధి పనులు చేసుకుంటూ ముందుకెళ్తున్నాం. ఇక్కడ ఎన్ఆర్జీఎస్ ద్వారా మనము 2 కోట్లతో పనులు చేసుకోవడం జరిగింది మండలంలో. అలాగే ఆర్ఎన్బి పనులు 3 కోట్లు చేసుకున్నాం. మీరే చూశారు, మనము కొద్ది నెలల ముందు కూడా బట్లకన్పూరు ఐవారిపాలెం దగ్గర కూడా మనం 8 కోట్లు 34 లక్షలతో వర్క్ చేసుకున్నాం. అలాగే ఇప్పుడు 1,44 లక్షలతో ఈ రోడ్డు కూడా శాంక్షన్ చేసుకోవడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది. చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో మేమందరం కూడా కష్టపడి పనిచేస్తున్నాం. మీ అందరికీ అందుబాటులో ఉంటున్నాం. అలాగే ఇప్పుడు మనం సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమాలు కూడా నెల రోజుల నుంచి చేసుకుంటున్నాం. ఇదంతా కూడా ఒక సంవత్సరం రోజులు పూర్తయింది. ప్రజలకు సంక్షేమ పథకాలు ఎంతవరకు అందాయి, లేకపోతే ప్రజల సమస్యలు ఏంటో తెలుసుకోవడానికి నాయకులు మీ దగ్గరికే వస్తున్నాం. ఒకప్పుడు మీరే నాయకుల దగ్గరికి ఎత్తుక్కొని వాళ్ళు ఎక్కడున్నారో ఎత్తుక్కుంటూ ఉండాల్సిన పరిస్థితి ఆ రోజు ఉండింది. ఈ రోజు అట్లా కాకుండా ప్రజల వద్దకే పాలన అన్నట్టు నాయకులను మేమే మీ దగ్గరకు వస్తున్నాం, అధికారులను పంపిస్తున్నాం. ఏదన్నా సమస్య ఉంటే మీకు వెంటనే పరిష్కరించే మార్గాన్ని కూడా ఈరోజు చూస్తున్నాం. అలాగే ఎలక్ట్రికల్లో కూడా మనం చాలా వరకు కొత్త స్తంభాలు కూడా వేసుకున్నాం. ఇంకా కూడా ఇక్కడ నాయకులు చెప్పినవన్నీ కూడా మనం అన్ని నోట్ చేసుకోవడం జరిగింది. ఖచ్చితంగా వీటన్నిటిని పరిష్కరించే మార్గంలో మేమందరం కూడా పనిచేస్తాం.
చంద్రబాబు నాయుడు గారి నాయకత్వాన్ని సంపూర్ణంగా 90% అంగీకరించారు. మరి ఏదేమైనా ఆయన ఎప్పుడు అధికారంలోకి వచ్చిన సర్పంచ్ కానీ మనం వాళ్ళందరం కూడా గెలిపించేదానికి మనం ఇప్పటి నుంచే ఒక పద్ధతి ప్రకారం తెలుగుదేశం పార్టీని ముందుకు తీసుకోవాలని, ఈ గ్రామ సమస్యలు పరిష్కరించే దాంట్లో మన ఎమ్మెల్యే గారు ముందుంటారు, మేమందరం కూడా ముందుంటాం, మండల నాయకులందరూ కూడా ముందుంటారు. మరి మీరు పార్టీకి మద్దతు కూడగట్టేదానికి ప్రయత్నం చేయాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాను.